గోవుల సంరక్షణ, గోవుల సేవ భారతీయ సంస్కృతికి ప్రతీక అని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సికింద్రాబాద్ బొల్లారంలోని కంటోన్మెంట్ స్థలంలో జైన సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గోశాల, వెటర్నరీ ఆసుపత్రిని గవర్నర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. జైన గ్రంథాల్లో కూడా గోసేవకు ప్రాధాన్యత ఇచ్చారని జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. గోవులను పెంచడం, వాటిని పరిరక్షించడం సనాతన ధర్మం ప్రత్యేకతని అన్నారు. గోశాలతో పాటు వెటర్నరీ ఆసుపత్రి నెలకొల్పి సేవలను అందించడం అభినందనీయమని కొనియాడారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా గోవులను అత్యంత దారుణంగా చంపుతున్నారని కిషన్ రెడ్డి అన్నారు. మార్వాడి గోబ్యాక్ వంటి నినాదాలతో ప్రచారానికి కొంతమంది ఉత్సాహం చూపుతున్నారన్న కిషన్ రెడ్డి ఇది మంచి పద్ధతి కాదన్నారు.
तो मैं फिर जैन श्रावक संघ और गुरु गौतम मुनि चैरिटेबल ट्रस्ट को मेरा शुभकामनाएं, धन्यवाद। ये अच्छा काम किया आपने और करते रहिए, हम भी आपके साथ हैं। सुंदर से करिए और जैन समाज जो करता है वो सुंदर से करता है और बहुत साफ रूप से करता है। नीट एंड क्लीन जो बोलते हैं ना इंग्लिश में, वो नीट एंड क्लीन करते हैं। नीट एंड क्लीन करिए और मेरा जहाँ पर सहायता हो सकता है मैं जरूर करूंगा गौशाला के लिए। धन्यवाद। जय हिंद, जय भारत।